పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యెషయా గ్రంథం 54వ అధ్యాయాన్ని మనము ధ్యానిస్తాము. యెషయా గ్రంథము 54వ అధ్యాయము the chapter of restoration అని పిలుస్తారు. దేవుడు మరలా ఒక వ్యక్తిని పునరుద్ధరింపచేసే అధ్యాయం, ఒక వ్యక్తిని సమకూర్చే అధ్యాయంగా కనబడుతుంది. ఈ పునరుద్ధరణ అంటే అర్థం ఏంటంటే, ఏదైతే మన జీవితంలో ఇక జరగదు అనుకుంటామో అది జరగటం, ఏదైతే మన జీవితంలో చూడము అనుకుంటామో అది చూస్తాం. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే పరిస్థితి తారుమారు అవ్వటమే రెస్టరేషన్ లేదా పునరుద్ధరణ. దేవుడు తన ప్రజలను పునరుద్ధరించడానికి ఇష్టపడుతున్నాడు. వారి విషయమై అన్యులు ఏదైతే వారిలో చూడలేమనుకున్నారో, ఏదైతే వారి జీవితంలో జరగదు అన్నారో అవన్నీ కూడా దేవుడు జరిగించే క్రియలన్నీ కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నిన్ను కూడా దేవుడు పునరుద్ధరిస్తాడు. నీ జీవితాన్ని ఆయన రిస్టోర్ చేస్తాడు. ఇక నీ పని అయిపోయింది, నీ వల్ల కాదు, నీ జీవితం వల్ల ప్రయోజనం లేదు, ఇక నువ్వు ఫలించవు అని నీ గురించి చెప్పబడుతుందేమో. అలాంటి వారి విషయంలోనే దేవుడు పునరుద్ధరణ కార్యం జరిగిస్తాడు. ఈ దినాన ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఆయన పునరుద్ధరణ జరిగినప్పుడు నీ అవమానము ఘనతగాను, నీ దుఃఖము సంతోషంగాను, నీ శాపము ఆశీర్వాదంగాను, నీ యొక్క కన్నీరు నాట్యముగాను మారిపోతుంది. ఈరోజు నీ జీవితం కూడా పునరుద్ధరించబడాలని ఆశపడుతున్నావేమో. ఈ అధ్యాయంలో పునరుద్ధరణ లేని వారిని, పడిపోయిన వారిని, ఓడిపోయిన వారిని, ఎంతో భయంకరంగా నష్టపోయిన వారిని పిలిచిన పేరు గొడ్రాల, బ్యారెన్ అని పిలువబడతా వచ్చింది. ఇక్కడ బ్యారెన్ అనే మాట శరీర రీతిగానే కాదు, కానీ ఆత్మీయంగా కూడా తీసుకోవాలి. బ్యారన్ అంటే ఏమీ లేకపోవటం, ఎండిపోవటం, ఫలించకపోవటము, ఇలాంటి అనుభవాన్ని బ్యారన్ అన్నారు. ఏదైనా నువ్వు కూడా ఒకవేళ బ్యారన్గా ఉన్నావేమో, నీ జీవితంలో ఫలం లేదేమో, నీ జీవితంలో విజయం లేదేమో, నీ కుటుంబంలో పిల్లలు లేరేమో, ఆశీర్వాదం లేదేమో, ఏది కూడా unable to bearing anything is called barren.
నీ జీవితంలో నువ్వు ఏది పొందలేకపోతున్నావంటే నువ్వు ఒక బ్యారెన్ అనే అనుభవంలో ఉన్నావు. కాబట్టి దేవుడు ఆ పేరుతోనే పిలుస్తున్నాడు, గొడ్రాల. దేవుడు గొడ్రాల అని ఆయన బాధ పెడుతూ అవమానపరుస్తూ ఈ మాట పిలవట్లేదు, కానీ ఆదరణతో పిలుస్తున్నాడు. నిన్ను అందరూ గొడ్రాలు అంటున్నారా? నిన్ను ఇలా పిలుస్తున్నారా? ఇక నుంచి ఈ పేరు నీకు పిలువబడదు అని దేవుడు చెప్తున్నాడు. నేను కూడా ఇదే లాస్ట్ సారిగా నిన్ను గొడ్రాలా అని పిలుస్తున్నాను, ఎందుకంటే ఇక మీదట నీవు గొడ్రాలు అనబడవు అంటున్నాడు. ఇది నా ప్రియ సహోదరుడా, అనేక విషయాలలో చాలామంది గొడ్రాలుగా ఉంటున్నారు. పిల్లలు లేకపోవటం మాత్రమే గొడ్రాలుతనం కాదు, కానీ అనేకమైన విషయాలలో ఆత్మీయ ఆశీర్వాదాలు లేకపోయినా అది ఆత్మీయ గొడ్డుతనంగా కనబడుతూ వస్తుంది. ఈ దినాన నీ జీవితంలో ఎలాంటి అనుభవంలో ఉన్నావు? ఈ రోజుల్లో చాలామంది పిల్లలు పరీక్షలు రాస్తున్నారు. వారు చదువు విషయంలో బ్యారన్గా ఉంటున్నారు. మార్కులు పొందలేరు, పాస్ అవ్వలేరు, విజయం సాధించలేరు, ఆ తర్వాత తరగతికి వారు ప్రమోట్ చేయబడలేరు. వీరి జీవితాలు కూడా బ్యారన్గా ఉన్నాయి. అలాగే నీ వ్యక్తిగత జీవితంలో కూడా నువ్వు ఎదగలేకపోతున్నావు, ఆత్మీయ జీవితంలో ఫలించలేకపోతున్నావు, సేవలో వర్ధిల్లలేకపోతున్నావు, ఆత్మలు ఫలించక రాకుండా ఉంటున్నాయి. ఈ బ్యారన్ అనే అనుభవంలో నువ్వు ఉంటే కనుక ఈరోజు ఈ మాటలు నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ బ్యారన్ అనే మాట, ఓ గొడ్రాల అనే మాట దేవుడు నిన్ను మరలా పునరుద్ధరించటానికి పిలిచే మాటగా కనపడుతుంది. బైబిల్లో అనేక మంది గొడ్రాలు గురించి రాయబడినప్పటికీ కూడా అది ఒక భౌతిక రీతిగా కానీ మనం తీసుకోకూడదు. అది ఆత్మీయంగా కూడా దేవుడు ఎప్పుడు కూడా ఒక శరీర అవసరతను మాత్రమే తీర్చేవాడుగా ఆయన లేడు. ప్రతి శరీర అవసరత వెనక ఆత్మీయ అర్థం ఉంటుంది. బైబిల్లో మనకు తెలుసు, ఖచ్చితంగా 7 బ్యారెన్స్ గొడ్రాళ్ళు మనకు కనపడతారు. షారా గొడ్రాలుగా మనకు కనపడుతుంది, రిబ్కా గొడ్రాలాగా కనపడుతుంది, రాహేలు గొడ్రాలాగా కనపడుతుంది, మానోహ భార్య గొడ్రాలాగా కనపడుతుంది, హన్నా గొడ్రాలుగా కనపడుతుంది, షునేమీరాలు గనురాలు గొడ్రాలుగా కనపడుతుంది. ఈ 6 పాత నిబంధనలో ఉంటే కొత్త నిబంధనలో ఉన్న ఒక్క గొడ్రాలుగా కనపడిన సహోదరి ఎలిజబెత్. 7 కూడా శరీర రీతిగా గొడ్రాలుగా కనపడుతున్నారు. దేవుడు ఎందుకు పిల్లల్ని అనుమతించడు, గొడ్డుతనం అనేది కలుగు చేస్తాడు అంటే వారి పట్ల దేవుడు ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ దినాల్లో కూడా వారు చేపలు పడుతూ ఉన్నప్పుడు ఒక్క చేప కూడా పట్టలేదు. లూకా సువార్త 5వ అధ్యాయము. వాళ్ళకి విసిగిపోయారు, ఏంటి మా పరిస్థితి? చివరికి ఎలాంటి పరిస్థితికి వచ్చారంటే, ఒక చిన్న చేప పిల్లన్నా దొరికితే బాగుండు, దీన్నన్నా తీసుకొని తృప్తికి వెళ్దాము అనుకున్నారు. కానీ దేవుడు ఏదో చిన్న చేపని, మామూలు చేపని, పనికిరాని చేపని ఇచ్చి నిన్ను తృప్తిపరిచేవాడు కాదు. నీ జీవితంలో ఇంత ఆలస్యం చేసింది నీకు అల్పమైనది ఇవ్వటానికి కాదు. నీ జీవితంలో దేవుడు ఎంత నువ్వు వేచి ఉండేటట్టు చేసింది ఏదో సింపుల్గా పనికిరానిది ఇవ్వటానికి కాదు. ఆ దినాన వారు ఎదురు చూసినది దేవుడు నెరవేర్చాడు. గొప్ప చేపలు, వల పిగిలిపోయేంత చేపలు, ఇంకొంతమంది వచ్చి లాగి 2 దోణుల నిండా నింపుకునే చేపలను వారికి ఇచ్చాడు. నీ జీవితంలో కూడా నీకు దేవుడు 2 దోణెలు నిండే అంత ఆశీర్వాదం ఇస్తాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో నాకు ఏమీ లేదు అని. చాలాసార్లు చాలామంది అనుకుంటారు, అందరి గృహాలలో చిన్నపిల్లలు ఉన్నారు, వారి స్వరం వినపడుతుంది, వారు చక్కగా నవ్వుతూ ఉంటారు, సంతోషిస్తుంటారు, సందడిగా ఉంటారు. ఎందుకు నా జీవితము ఎలా ఉంది? మా కుటుంబంలో చిన్నపిల్లల స్వరం లేదే, మా కుటుంబంలో చిన్నపిల్లల అరుపు లేదే, ఏడుపు లేదే, సందడి లేదే అని దుఃఖపడుతున్న సహోదరి, నీకు దేవుడు ఒక ఇల్లు కాదు, 2 ఇళ్ల నిండా ఉండే అంత గొప్ప పిల్లలను, సంతానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అదే చెప్పాడు అబ్రహాముతో, నాకు ఒక్కరు కూడా లేరు ప్రభువా అంటే, నువ్వు ఒకసారి బయటకు వచ్చి ఆకాశ నక్షత్రాలను లెక్కపెట్టు, అంతమంది పిల్లల్ని ఇస్తా అన్నాడు. నిజంగానే ఈ దినాన ఇశ్రాయేలీలు ఆకాశ నక్షత్రాల కంటే విస్తరించిపోయి ప్రపంచమంతటా వారు అభివృద్ధి చెందుతూ వచ్చారు. ఈ దినాన నీ జీవితంలో కూడా ఇస్తాడు. నువ్వు వారు బ్యారన్ అని పిలువబడుతున్నావేమో ప్రియ సహోదరి, ఒక దినాన నువ్వు వారియర్ అని పిలువబడతావు. ఈ బ్యారన్ బికమ్ వారియర్ అంటే ఈ గొడ్రాలితనం నుంచి దేవుడు గొప్ప విజయంలోనికి నిన్ను నడిపిస్తాడు. అందుకనే ఈ అధ్యాయాన్ని నువ్వు స్వాధీనపరచుకో. This the chapter of restoration. అందుకనే ఈ అధ్యాయంలో ఉన్న 7 విషయాలు, దేవుడు ఒక వ్యక్తిని ఎలా పునరుద్ధరిస్తాడు, ఈరోజు నిన్ను కూడా పునరుద్ధరిస్తాడు. నేను ఓడిపోయాను, నేను పడిపోయాను, నేను ఇంకా వెనకబడిపోయాను, నా జీవితం ఆగిపోయింది అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, శారా కన్నా నీకు సగం వయసు కూడా లేదు, అబ్రహాములో పావువంతు వయసు కూడా లేదు. ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? ఎందుకు దుఃఖపడుతున్నావు? వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయడా? దేవుడు నీకు ఏది ఆలస్యం చేస్తున్నా ఆయన ఆత్మీయంగా కూడా ఇవ్వాలనుకుంటున్నాడు. ఎప్పుడు కూడా మనము ఆత్మీయంగా చూసినట్లయితే ఒక వ్యక్తి దేవుణ్ణి మరి కాయను, ఒక సైడ్ ఉండే కాయను ఉంటే చాలు అని ఒకవైపే చూస్తాడంట.
అయితే అది మనం తీసుకున్నప్పుడు తృప్తిగా ఉంటుంది, కానీ అది చెల్లదు. దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే రెండో వైపు కూడా దాన్ని ముద్రిస్తున్నాడు. నీకు ఒకవైపు ప్రింట్ చేసిన రూపాయి నోటు, రూపాయి బిళ్ళ కావాలంటే త్వరగానే వస్తుంది, నువ్వు తృప్తి పడవచ్చు. కానీ అది బయట చెల్లదు, ఉపయోగపడదు, అది ఎందుకు పనికిరాదు. మరి దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే నీ జీవితం వైపు నీ కొరకైన ఆ రెండో వైపు కూడా అది చెల్లేటట్లుగా, అది ఉపయోగపడేటట్లుగా, దానికి ఎంతో మరి మేలు ఉండేటట్లుగా ప్రింట్ చేస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడని గుర్తెరుగు. అది సిద్ధపరిచిన తర్వాత అది నీకే ఇస్తాడు, నీకు తప్ప మరి ఎవరికి ఇవ్వడు. నీ వాగ్దానం నీదే. దేవుడు నీకు ఇచ్చిన మాట నీ జీవితంలోనే నెరవేరుతుంది, అది నువ్వే చూస్తావు. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి నిన్ను చూసి నవ్వారో వారందరూ వచ్చి సంతోషించి, వాళ్ళు ఆనందించి, నిన్ను ఘనపరిచి నిన్ను పొగిడే రోజు ఒకరోజు వస్తుంది. అదే ఈ దినాన ఈ విశ్వాసంతో ఈ మాటలు విను. ఎలా దేవుడు ఆయన రిస్టోర్ చేస్తాడు అంటే ఈ 55వ అధ్యాయానికి ముందు 54వ అధ్యాయం యెషయా గ్రంథం, గొడ్రాల పిల్లలు కననిదాన జయ గీతమెత్తుము, ప్రసవ వేదన పడనిదాన జయ కీర్తన ఎత్తి ఆనందపడము. అసలు ఈ అధ్యాయంలో మొదటి వచనమే విజయంతో ప్రారంభమవుతుంది. ఇది నేను ఎవరైతే ఓటమితో ఉన్నారో వారి జీవితాన్ని దేవుడు ప్రారంభించేది విజయంతో ప్రారంభిస్తాడు. దేవుని విజయం మూడంతలుగా ఉంటుంది. విజయంతో ప్రారంభిస్తాడు, విజయాన్ని కొనసాగిస్తాడు, విజయంతో నీ జీవితాన్ని ఆయన ముగించేవాడుగా ఉంటున్నాడు. అందుకని ఏమంటున్నాడంటే ఇక్కడ సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సంసారి పిల్లలు ఒకరు ఇద్దరే ఇక్కడ. అందుకని గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనంలో కూడా గలతీ సంఘానికి పౌలు రాస్తూ ఇదే మాట చెప్తాడు. ఇక్కడ ఇద్దరి గురించి చెప్తూ వచ్చాడు. హాగరు సంతానం కాదు, శారా సంతానం. ప్రియ సహోదరుడా సహోదరి, నీకు హాగరు లాంటి పిల్లలు ఇవ్వాలంటే ఎప్పుడో ఇచ్చేవాడు. ఆయన నీకు శారా లాంటి పిల్లలు ఇవ్వాలని ఆలస్యం చేస్తున్నాడు, సిద్ధపరుస్తున్నాడు. హాగరు పిల్లల గురించి మనకు తెలుసు. ఎగతాళి చేసేవాళ్ళు, ఇతరులను బాధ పెట్టేవాళ్ళు, తల్లిదండ్రులను తల్లడిల్ల చేసే పిల్లలు నీకెందుకు, ఈ పిల్లలు నాకెందుకు పుట్టారు అనే బాధ నీకు రాకూడదనే దేవుడు నీ కొరకు మరి శ్రేష్టమైన దానిని సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఈ దినాన దేవుని యొక్క ఆ సమకూర్పులో, ఆ పునరుద్ధరణలో నువ్వు కూడా భాగంగా ఉన్నావు. నువ్వే పరిస్థితిలో ఉండి మాటలు వింటున్నా, నీ వయసు ఎంతైనా, నువ్వెవరివైనా, నువ్వు ఎలాంటి గొడ్రాలతనంలో ఉన్నా, ఒకవేళ చదువు విషయమా, ఆత్మీయ విషయంలోనా, ఉద్యోగ విషయంలోనా, సేవ విషయంలోనా, కుటుంబ విషయంలోనా, పెళ్లి విషయంలోనా, పిల్లల విషయంలోనా, ఏ విషయంలో కూడా ఎలాంటి గొడ్రాలుతనంతో ఉంటే ఈ దినాన్ని దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పునరుద్ధరిస్తాను, I will restore you అంటున్నాడు. ఎలా పునరుద్ధరణిస్తాడు అంటే, దేవుని పునరుద్ధరణలో ఉన్న 7 భాగాలు యెషయా ఈ 54వ అధ్యాయంలో రాస్తూ వచ్చాడు. అది ఏంటి అంటే 3వ వచనం, కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరుచుకును. మొట్టమొదట దేవుడు మనల్ని పునరుద్ధరించినప్పుడు నువ్వు స్వాధీనపరుచుకుంటావు. ఏదైతే నీకు లేదు అనుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగదు అనుకుంటున్నావో అది చూస్తావు, వెళ్తావు, స్వాధీనపరుచుకుంటావు. ఈ దినాన దేవుడు నువ్వు అడిగే దానిని స్వాధీనపరుచుకునే సమయం చాలా ఆసన్నమైపోయింది. దేవుడిచ్చే బహుమానము చాలా దగ్గరలో ఉంది, దాని కొరకు కనిపెట్టుకో. ఇది మొదటిగా చూస్తున్నాం. రెండవది చూసినట్లయితే 5వ వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దినాన్ని దేవుడు చెప్పే గొప్ప మాట ఏంటంటే, శరీర సంబంధమైన భర్తల గురించే అంత అతిశయిస్తారే, నేనే నీకు భర్తగా ఉంటున్నాను. ఆయన ఆత్మీయ భర్తగా మన విషయంలో బాధ్యత భారము వహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి రెండవది అక్కడ చూసినట్లయితే, నిన్ను సృష్టిస్తున్నాను. దేవుడు మనల్ని సృష్టించడం ఒక ఎత్తు అయితే, ప్రతిదినం మరలా మనల్ని నూతనంగా సృష్టిస్తాడు, నూతనంగా తయారు చేస్తాడు. అనుదినము ఆయన వాత్సల్యత మనపై నూతనముగా ఎడతెగక పుట్టేదిగా ఉంటుంది. కాబట్టి రెండవది మనం చూసినట్లయితే, మొట్టమొదటిది స్వాధీనపరుచుకునే అనుభవం, రెండవది సృష్టింపబడే అనుభవం. దేవుని సృష్టి ఎంత అద్భుతమైనదంటే, నువ్వు ముందుగానే సృష్టింపబడ్డావు, ఈ లోకంలో జీవిస్తున్నావు. మరలా రెండవ సృష్టి అంటే ఏంటంటే, నీ పాత జీవితాన్ని దేవుడు కొత్తగా మార్చటం, నీ పాత బ్రతుకును దేవుడు మరలా కొత్తగా ఆయన మార్చగలగటమే రెండవది సృష్టించబడే అనుభవం. అవమానాల్లో, నిందల్లో, దిగుల్లో, వేదనలో, ఓటమిలో, భయములో, అసమాధానములో, కలవరంలో ఉండి ఇంకా నా పని అయిపోయింది అనుకుంటున్నావా? దేవుడు నిన్ను మరలా నూతనంగా నేను సృష్టించేవాడుగా, నీ జీవితాన్ని మరలా నూతనంగా చేసేవాడుగా ఇక్కడ కనబడుతున్నాడు. ఇది రెండవదిగా మనకు కనబడుతుంది. మూడవది మనం చూసినట్లయితే 7వ వచనం, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. మూడవది సమకూర్చే అనుభవం. ఏదైతే పోయిందో, ఏదైతే చేజారిపోయిందో, ఏదైతే లేదో దేవుడు వాటన్నిటినీ తీసుకుని వచ్చి నీకు ఇస్తాడు. అక్కడ చేపలు ఒక్కటి కూడా లేదు, పడలేదు అన్నప్పుడు సముద్రంలో ఉన్న పెద్ద చేపలన్నీ కూడా ఆ వలలోనికి రావాలని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆటోమేటిక్గా అవన్నీ వలలోకి వచ్చేస్తాయి. దినన ప్రియ సహోదరుడా, నువ్వు చేపలను వెతుక్కుంటూ వలయాల్సిన పని లేదు, నీ వలను వెతుక్కుంటూ చేపలు వస్తాయి. దేవుడు ఈ కార్యం చేస్తాడు. దిగులు పడొద్దు, తొందరపడొద్దు. చాలామంది సేవలో నిరుత్సాహపడతారు. అన్న ఇన్ని వదిలిపెట్టి నేను దేవుని సేవకు వచ్చాను, పరిచర్యకు వచ్చాను, సంఘం లేదు, విశ్వాసం లేదు, ఇలాంటి బాధతో నువ్వు ఉన్నావేమో. నువ్వు ఉన్న చోటకే దేవుడు నీ వలలోనికే అనేకమైన చేపలను తీసుకొని వస్తాడు, సమృద్ధితో నింపుతాడు. నువ్వు లాగలేవు, ఆ బరువు ఎంతో గొప్పది, ఆ చేపలు ఎంతో గొప్పవి. నీ జీవితంలో అలాంటి ఆశీర్వాదాలు నీ కుటుంబంలో కూడా ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది మూడవదిగా మనం చూస్తున్నాం. నాలుగవది మనం చూసినట్లయితే 10వ వచనం, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన. నాలుగవది సమాధాన అనుభవం. అసమాధానంతో ఉన్నావేమో, ప్రతిరోజు కలవరమే, ఒకరోజు సమాధానం ఉంటే ఆ సాయంత్రానికి అసమాధానం, ఇలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ అప్ అండ్ డౌన్స్లో ఉంటున్న నీ జీవితానికి దేవుడు శాశ్వత సమాధానం ఇస్తాడు. ప్రభువా, ఈ సమాధానం చాలయ్యా, నేను తట్టుకోలేను అని నువ్వు అడిగి చెప్పగలిగేంత పరిస్థితికి దేవుడు తీసుకొస్తాడు. అసమాధానంతో నడుచుకుంటున్నావు, అసమాధానంతో బాధపడుతున్నావు, నువ్వెంత సమాధానంగా ఉండాలని ఆశపడి ప్రయత్నించిన ఇతరులు, నీ ఎదుటివారు నీతో సమాధాన పడరు, సమాధాన మాటలు ఆడరు, సమాధానం అసలు వాళ్ళకి ఇష్టం ఉండదు. వారి బాధకే కర్తలు కానీ అల్లరికే కర్తలు కానీ సమాధానానికి కర్తలుగా ఉండరు. అయినా పర్వాలేదు, దేవుడు తన సమాధానాన్ని అద్భుతంగా నీ జీవితంలో ఇస్తాడు. ఇది నాలుగవది. ఐదవది, దేవుడు ఒక వ్యక్తిని పునరుద్ధరించేటప్పుడు చేసే ఐదవ పని 12వ వచనం, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచెదను. ఐదవది, నీకు సరిహద్దులు ఏర్పరుస్తాడు. అసలు నా జీవితంలో నాకు స్థలమే లేదు, నా జీవితంలో నాకు నిలువరమైన ప్రదేశమే లేదని నువ్వు అనుకుంటుంటే దేవుడు అంటున్నాడు, నీకు సరిహద్దులు కూడా ఏర్పరుస్తాను. అంటే దేవుడు ఆల్రెడీ నీ కొరకు ఏది కావాలో అది సిద్ధపరిచేశాడు. ఆయన నేత్రాలతో చూడు, ఆయన కన్నులతో చూడు, మనోనేత్రాలతో చూస్తే దేవుడు నీ కొరకు సిద్ధపరిచింది నీకు కనబడుతుంది. అది ఇవ్వటం మాత్రమే కాదు, దానికి బౌండరీస్, సరిహద్దులు ఏర్పరుస్తాడు. శత్రువు రాని సరిహద్దు, శోధన రాని సరిహద్దు, తెగులు, అపాయము, అపవాది ప్రవేశించలేనంత సరిహద్దులు నీ జీవితంలో వేస్తాడు. అంటే ఆయన ఇచ్చే భద్రత, ఆయన ఇచ్చే సంరక్షణ, అది నువ్వు చూడగలవు. ఇది ఆయన పునరుద్ధరణలో ఐదవ భాగంగా కనపడుతుంది. ఆ రోజు మనం చూసినట్లయితే 14వ వచనం, అక్కడ 13, 14, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. 14, నీవు నీతి గలదానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. ఆరోది మనం చూస్తే నీవు నీతి గల దానవై స్థాపించబడదువు. దేవుని యొక్క పునరుద్ధరణలో ఏడవ గొప్ప మాట, ఆరవ గొప్ప మాట, నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు. ఈ సంవత్సరము సియోనుకిచ్చిన ఈ వాగ్దానం కూడా ఇదే మాట, నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు అనే మాట ఈ రోజున మరి నెరవేరుతూ వచ్చింది. ఇది నా నీ వాగ్దానము నీకు కూడా. ఒక చెల్లి నాకు ఫోన్ చేసి బాధపడుతూ, అన్నా నేను అనుకోకుండా మరి ఈ వాక్యం యూట్యూబ్లో నేను చూస్తున్నాను సియోనులో, నేను దేవుడు నాతో ఎలా మాట్లాడతాడా అని నేను ప్రార్థన నుంచి చివరి దాకా చూస్తున్నాను. ఎన్నో మాటలు, ఎన్నో వాక్యాలు, ఎన్నో రిఫరెన్సులు ఇవన్నీ వింటున్నానన్నా. అయితే అన్నిటికంటే నాకు ఆదరణ కలిగించింది ఆ వెనకాల వాక్యం అన్నా, నీవు నీతి గలదానవై స్థాపింపబడదు అనే మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడాడన్నప్పుడు మేము ఎంతగానో ప్రభువును స్తుతించాం. దేవుడు కొన్నిసార్లు ఒక చిన్న వాక్యం ద్వారా, ఆ లెటర్ ద్వారా కూడా, వర్డ్ ద్వారా కూడా నీతో మాట్లాడతాడు. ఆ రోజు ప్రియ సహోదరి, ఈరోజు నీ జీవితాన్ని ఆయన స్థాపిస్తాడు. ఎలా అంటే అలా స్థాపించి ఆయన ఇవ్వడు. ఒక పెద్ద మంచి అందమైన భవనం కట్టుకోవాలి అంటే చాలా ఆలస్యం అవుతుంది. ఫౌండేషన్ నుంచి పై వరకు వచ్చేదాకా కొంచెం సహనం అవసరం, కొంత పని జరగాలి, కొంత ఎదురు చూడాలి, కొంచెం టైం పడుతుంది. అలాగే నీకు తొందరగా కావాలంటే పాడైన భవనాలు, పాత భవనాలు, ఆల్రెడీ కట్టేసిన భవనాలు నీకు వెంటనే దొరుకుతాయి. కానీ వాటి వల్ల ప్రయోజనం లేదు. ఎప్పుడు కూడా దేవుడు నీకు ఒక సెకండ్ హ్యాండ్ ఇవ్వాలని ఆశపడడు. నీకు నూతనమైనవి, కొత్తవి, ఎవరికి ఇవ్వనివి, ఎవరు చూడనివి ఇవ్వాలని ఆయన సిద్ధపరుస్తూ నీ కోసం నిర్మిస్తుంటే ఎందుకు తొందరపడతావు? చాలాసార్లు విశ్వాసం చేసే తప్పదే. ప్రభా, నువ్వు ఎప్పుడో ఇచ్చి ఎప్పుడో చేసే అంత నా ఓపిక నాకు లేదు, నేను ఎదురు చూడలేను ప్రభువా, పాతదైనా పర్లేదు ఇప్పుడు ఇచ్చే ప్రభువా అంటావు. నువ్వు అడిగినంత మాత్రాన దేవుడు ఇవ్వడు. ఒక పండగ వచ్చినప్పుడు ఆ తల్లి తండ్రి ఆ బిడ్డలకు కొత్త బట్టలు కొనాలని ఆశపడతారు. ఈ కొత్త బట్టలు కొనాలంటే ఆ షాపుకు వెళ్ళాలి, ఆ క్లాత్ తీసుకోవాలి, టైలర్ గారికి ఇవ్వాలి, టైలర్ గారు టైం తీసుకుంటారు. ఇవన్నీ చూస్తే వారం రోజులు టైం పడుతుంది. కొన్నిసార్లు పిల్లలు అనొచ్చు, నాన్న అవన్నీ ఎందుకు, నాకు పాత బట్టలు దొరుకుతాయి కదా, అవైతే వెంటనే దొరుకుతాయి, 10 నిమిషాల్లో ఇవ్వండి అన్నంత మాత్రాన వారికి పాత బట్టలు ఇవ్వటానికి ఏ తండ్రి ఏ తల్లి ఇష్టపడదు. నీ దేవుడు కూడా ఇష్టపడతాడు అనుకుంటున్నావా? ప్రభువా వాళ్ళకి ఇచ్చావే పాతది, అలాంటిదైనా పర్లేదు ప్రభువా అని నువ్వు అడగకూడదు. ఒకవేళ అడిగినా దేవుడు నీకు ఇవ్వడు. నీ కొరకు ఆయన సిద్ధపరుస్తున్నాడు. దేవుడు నీ పని ఆల్రెడీ ప్రారంభించాడు, నీ కార్యాన్ని ఆయన స్టార్ట్ చేశాడు. దాని కొరకు ఎదురు చూడు. నువ్వు ఎప్పుడు కూడా ఖాళీగా కట్టబడుతున్న భవనంపై నీ దృష్టించొద్దు. ఆల్రెడీ దేవుడు అది కట్టేశాడన్న నిరీక్షణతో విశ్వాసంతో చూడు. విజయవాడ పట్టణంలో ప్రతి స్థలము, ప్రతి పొలము ఒక పెద్ద అపార్ట్మెంట్ అయిపోతుంది. ఈ మధ్య కాలంలో మేము కూడా సియోను నుంచి మోరియాకి వెళ్ళే ప్రాంతంలో ఒక ఖాళీ స్థలంలో అక్కడ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. కన్స్ట్రక్షన్ ఇక్కడే మొదలుపెట్టారు, ఈ పనికిరాని స్థలంలో అని మేము అనుకుంటే, అది కన్స్ట్రక్షన్ మొదలుపెట్టినప్పుడే అక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టి అక్కడ ఎలాంటి భవంతి కట్టబోతున్నారో అది చక్కగా ఆర్ట్ వేసి అక్కడ పెట్టారు. ఇప్పుడు అక్కడ ఏ భవంతి లేకపోయినా ప్రజలందరూ వచ్చి అది చూసి అడ్వాన్స్ ఇచ్చేస్తున్నారు. ఓహ్, ఇలా ఉంటుందా, ఇక్కడ ఇలా రూమ్ ఉంటుందా, ఇక్కడ ఇలా స్విమ్మింగ్ పూల్ ఉంటుందా, ఇక్కడ ఇలా వాకింగ్ ట్రాక్ ఉంటుందా, ఇవన్నీ కూడా అందులో చూసి ఏమీ లేని కట్టబడని దగ్గర వారు ముందుగానే వచ్చి డబ్బులు చెల్లిస్తున్నారు. నిజంగానే ఇప్పుడు అది పూర్తి అయిపోయింది. అక్కడ ఉన్న బొమ్మ కంటే అందంగా కనబడుతుంది, అక్కడ ఉన్నదానికంటే శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చిన వారు ఎంత ఆనందపడుతున్నారంటే, మేము అనుకున్నది, మేము కలగన్నది వచ్చేసింది అని అందులో ప్రవేశిస్తున్నారు. కొంతమంది అనుకున్నారు, ఇది ఎప్పుడు జరగాలి, ఇది ఎప్పుడు కట్టబడాలి, అసలు ఇలా జరిగిద్దా అని నవ్విన వాళ్ళు, ముందుకు రాని వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు తీసుకోవాలన్నా తీసుకోలేరు, కొనాలన్నా కొనలేరు. మన జీవితం కూడా అంతే. దేవుడు నీ కొరకు సిద్ధపరిచింది నువ్వు నీ ఆత్మీయ నేత్రాలతో చూడు, ఒక దినాన్ని స్వాధీనపరుచుకుంటావు. కొంతమంది అనుకుంటారు దేవుడు ఇస్తాడా, ఇవ్వడులే, ఇలా జరగదులే అనుకుంటారు. కానీ చివరికి దేవుడిచ్చే సమయంలో వాళ్ళు అది చూస్తారే కానీ అనుభవించని వారుగా ఉంటారు. నువ్వు ఆ విధానంలో, ఆ జాబితాలో ఉండటానికి దేవుడు ఇష్టపడలేదు. నీకు స్వాధీనపరిచి నిన్ను స్థాపించేవాడుగా దేవుడు ఉన్నాడు. ఇది ఆరవది. ఏడవది చివరి మాట, దేవుని యొక్క పునరుద్ధరణలో నీ జీవితంలో దేవుడు చేసే ఏడో గొప్ప కార్యమే 17వ వచనం. నీకు విరోధముగా రూపొందించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేర స్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. ఏడవది చూస్తే ఇది వారి స్వాస్థ్యము. దేవుడు ఏడవది నీకు స్వాస్థ్యం ఇచ్చేవాడుగా ఉన్నాడు. This is your heritage. దేవుడు నీకు స్వాస్థ్యాన్ని ఇస్తాడు. ఏమీ లేకపోయినా ఆయనే నీకు స్వాస్థ్యంగా ఉంటాడు. దేవుడిచ్చిన స్వాస్థ్యం అది విలువైందిగా ఉంటుంది. ఈరోజు నువ్వెంతో మరి పేదవాడిగా, తక్కువ వాడిగా, చిన్నవాడిగా, అంటరాని దానివిగా, అల్పమైన దానివిగా కనబడుతున్నావేమో, దేవుడు నీకు ఇచ్చే స్వాస్థ్యము ఒక దినాన చూసినప్పుడు అది అందరికంటే, నీ తోటివారి కంటే, నీ పక్కనున్న వారి కంటే, నీ పొరుగు వారి కంటే హెచ్చైనది, గొప్పది దేవుడిస్తాడు. రూతు జీవితంలో కూడా రూతు ఆ మోయాబు నుంచి ఆ బెత్లెహేము ప్రవేశించినప్పుడు ఆమెను అవమానపరచడానికి వచ్చారు, ఆమెను నిందించడానికి వచ్చారు. కొంతమంది ఆమెను ఎగతాళి చేయటానికే పని పెట్టుకొని వచ్చారు. నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడున్న నీ నిందలను చూసి, నీ అవమానాన్ని చూసి, నీ పేదరికాన్ని చూసి, నీ నిస్సహాయ స్థితిని చూసి అనేకులు వచ్చి నిన్ను చూసి నవ్వుతారు, గేలి చేస్తారు, అపహసిస్తారు, కన్నీటి మీద కన్నీరు, దుఃఖం మీద దుఃఖం ఎక్కువ చేస్తారు. ప్రియులారా, అయినా రూతు నిలకడగా ఉంది. పొలములో, సంఘములో, దేవుని పనిలో, దేవుని యొక్క సన్నిధిలో ఆమె ఎంతో నిలకడగా ఉంది. ఒక దినం వచ్చేసింది. మొదటి అధ్యాయం రూతు గ్రంథం అంతా అవమానాలు, నిందలు, మోడుబారుతనం, ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉంటే, చివరి అధ్యాయం 4వ అధ్యాయంకి వచ్చేసరికి రూతు జీవితాన్ని చూడటానికి అనేకులు వచ్చారంట. రూతుకి ఇచ్చిన బిడ్డను చూడటానికి ఊరు ఊరు తరలి వచ్చింది. రూతు గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. రూతును చూసి ధన్యురాలు అంటున్నారు. రూతును చూసి ఆశీర్వదింపబడిన దాని అంటున్నారు. రూతును చూసి అబ్బా ఇలాంటి జీవితం మాకుంటే బాగుండు అనుకుంటున్నారు. ప్రియ సహోదరి, నిన్ను కూడా దేవుడు అలా చేస్తాడు. నిన్ను అవమానపరిచి, నిన్ను నిందించడానికి, నిన్ను దుఃఖపెట్టడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ రెండోసారి ఇలా రారు. నిన్ను చూసి ఆశ్చర్యపోవటానికి వస్తారు. నీ పరిస్థితిని చూసి సంభ్రమం చెందే ఆ పరిస్థితికై వారు వస్తారు. దేవుడు పునరుద్ధానంలో 7వ భాగమే ఆయన నిన్ను స్వాస్థ్యంగా చేస్తాడు. ఎందుకు ఇంకా దుఃఖం, ఎందుకు ఇంకా వేదన, ఎందుకు ఇంకా దిగులు, ఎందుకు ఇంకా అపనమ్మకం? దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. కేవలం ఈరోజు దేవుడు నీ కోసమే ఈ మాటలు ఇచ్చాడు. ఇవి నీ సొంతం చేసుకో. దేవుడు నిన్ను పునరుద్ధరిస్తాడు. అవిశ్వాసాన్ని తీసివేసుకో, అపనమ్మకాన్ని పక్కన పెట్టు, ప్రభు వైపు చూడు. ఈ అధ్యాయము, ఈ వాగ్దానాలు, ఈ స్వాస్థ్యమంతా నీ సొంతం చేస్తాడు. God will restore you soon. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం యెషయా గ్రంథం 54వ అధ్యాయం, the chapter of restoration, పునరుద్ధరణ అధ్యాయంగా గొడ్రాలు లాంటి అన్నీ కోల్పోయి ఏమీ లేని దిగులులో, ఒంటరితనంలో, ఖాళీలో, బాధలో, వేదనలో ఉంటున్న మా హృదయాలు, మా కుటుంబాలు, మా గృహాలను ఎలాగూ జయముతో నింపుతావో, జయ గీతం, జయ కీర్తన మా జీవితంలో ఇస్తావో, ఎలా పునరుద్ధరిస్తారో 7 విషయాలు మాకు చెప్పారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాన్ని కూడా ఆదరించండి. వారు ఇప్పుడు కన్నీరు కారుస్తున్నారు ప్రభువా, వారి కన్నీళ్లు తుడవండి, ధైర్యపరచండి, ఆదరించండి, బలపరచండి, స్థిరపరచండి. మీ యొక్క ఆత్మతో నింపవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. వేరే కృపతో కనికరించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని, ఇదిన వారు పనులు, పరీక్షలు, ప్రయత్నాలు, ప్రయాణాలన్నీ సఫలం చేయమని, ఘనత, మహిమ, ప్రభావాలు మీకు మాత్రం ఆరోపించుకుంటూ నీ మాటల కొరకై నిన్ను స్తుతిస్తూ కొనియాడుతూ వందనములు చెల్లిస్తూ మా ప్రభువును, మా రక్షకుడు, మమ్మలను పునరుద్ధరించు వాడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనములు, కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి పునరుద్ధరించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రైజ్ లార్డ్.